తప్పు చేస్తే తాట తీస్తాం, ఎంత గొప్పోళ్ళైనా సరే వదిలిపెట్టాం. ఇది జనసేన నినాదం. ప్రశ్నించేందుకు పుట్టిన పార్టీలో ప్రశ్నించడం మొదలుపెట్టిన ఆ నియోజకవర్గం నాయకుడు వెనక తల ఎత్తుకు తిరిగిన కార్యకర్తలంతా ఇప్పుడు తల దించుకోవాల్సిన పరిస్థితి వచ్చిందట. స్థానిక ఎమ్మెల్యేతో ఉప్పు నిప్పులా ఉండే ఆ నాయకుడు అదే ఎమ్మెల్యే కాళ్లకు ఎందుకు మొక్కాల్సి వచ్చింది? ఇంతకీ ఏం జరిగింది? ఎక్కడ జరిగింది? కార్యకర్తలు ఇంతలా ఇబ్బంది పడే పరిస్థితి ఏమిటి? Let's watch.
అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు పూర్తయింది. కూటమి పార్టీలో నేతల పెత్తనంపై మబ్బులు ఒక్కొక్కటిగా వీడిపోతున్నాయి. అదేవిధంగా అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గంలో కూడా అదే జరిగిందా అని అనుమానాలు వ్యక్తమవుతున్నాయట. నిన్న మొన్నటి వరకు చోడవరం నియోజకవర్గ Janasena incharge P V S N Raju Chodavaram T D P ఎమ్మెల్యేపై పరోక్షంగా విరుచుకుపడిన సందర్భం అంతా చూశారు. కూటమిలో భాగస్వామ్యమైన జనసేన ఇన్ఛార్జ్ పీవీఎస్ఎన్ రాజు చోడవరంలో అనేక అక్రమాలు జరుగుతున్నాయని, పర్యావరణానికి ముప్పు వాటిల్లేట్టు చేస్తున్నారని కలెక్టర్ నుంచి అన్ని శాఖల అధికారులకు పరోక్షంగా టీడీపీ ఎమ్మెల్యే మీద ఫిర్యాదుల మీద ఫిర్యాదులు చేసిన విషయం నియోజకవర్గ ప్రజలకు ఎరుకే. జనసేన నేత దూకుడుతో ఆయన వెంట నడిచిన కార్యకర్తలు సైతం అంతే ఉత్సాహంతో సమరానికి సై అన్నట్టు వ్యవహరించేవారట. ఇది సైకిల్ పార్టీకి గాజు గ్లాసు పార్టీకి మధ్య నువ్వా నేనా అన్నట్టు ఉండేదట. ఎప్పటికైనా సైకిల్పై గ్లాసు పార్టీ ఆధిపత్యం తప్పదు అనుకున్న పరిస్థితిలో ఉన్న జనసేన సైనికులకు గట్టి షాకే తగిలిందట. జనసేన నేత పీవీఎస్ఎన్ రాజు బహిరంగంగా చేసిన ఒక పనితో జన సైనికులకు మైండ్ బ్లాక్ అయిందట. ఇంతకీ అంతలా జన సైనికులు ఓడిపోవడానికి కారణం ఏంటబ్బా అని చూస్తే, గత నాలుగు రోజుల క్రితం చోడవరంలో జరిగిన ఒక బహిరంగ కార్యక్రమంలో జనసేన నేత పీవీఎల్ఎన్ రాజు అందరూ చూస్తుండగానే ఎమ్మెల్యే కలిదిండి సూర్యనాగ సన్యాసిరాజుని ఆత్మీయంగా ఆలింగనం చేసుకోవడమే కాకుండా కాళ్లకు దన్నం పెట్టడంతో అంతా అవాక్కయ్యారట. ఇంతవరకు జనసేనాని ఎవ్వరి మీద పోరాటం చేశారో ఆయనకి పాదాభివందనం చేయటం చూస్తుంటే ఇదేదో పెద్ద ప్లానే అనుకుంటున్నారట టీడీపీ కార్యకర్తలు. కూటమి ప్రభుత్వంలో జనసేన ఇన్ఛార్జ్ పీవీఎస్ఎన్ రాజు ఒక భాగం అయినప్పటికీ నేటి వరకు ఆయన రాజకీయ తీరే వేరుగా ఉండేది. గ్రానైట్, ఇసుక, మట్టి, గ్రావెల్ ఒక్కటేమిటి, ఆయన జిల్లా కలెక్టర్తో పాటు ఉన్నతాధికార దృష్టికి పదే పదే ఫిర్యాదులు చేస్తూ సంచలనం సృష్టించారు. తమ భాగస్వామి పార్టీకి నిద్ర లేకుండా చేశారు. అంతేకాక ఎక్కడికక్కడే మట్టి, గ్రావెల్ అక్రమంగా తవ్వేశారో ఆయా ప్రాంతాల్లో క్షేత్రస్థాయిలో పర్యటించి పర్యావరణాన్ని కాపాడాలని, అధికార పార్టీలో వారే ఇలా చేస్తే ఎలా, అధికారులు ముడుపులు తీసుకుని పట్టించుకోవడం లేదని ఊకదంపుడు ఉపన్యాసాలిచ్చేశారు. అలాంటి జనసేన నేత టీడీపీ ఎమ్మెల్యేకి అలా లొంగిపోవడమేంటని, అసలేం జరిగింది అని తలలు పట్టుకుంటున్నారట.
అయితే ఇదంతా ఇష్టం లేని కాపురమే అయినా తప్పని సంసారమంటూ మరికొంతమంది వ్యాఖ్యానిస్తున్నారట. ఇటీవల కాలంలో విశాఖ వేదికగా జరిగిన జనసేనాని సమావేశంలో ఇన్ఛార్జీలకు pawankalyan చేసిన గీతోపదేశం ప్రభావం నియోజకవర్గ ఇన్ఛార్జ్ పీవీఎస్ఎన్ రాజులో మార్పుకు కారణమై ఉంటుందని అంటున్నారు మరికొందరు. లేదా స్థానికంగా ఎమ్మెల్యేతో సయోధ్య కుదిరిందా అని కూడా గుసగుసలు వినిపిస్తున్నాయట. మరి ఇక నుంచి నియోజకవర్గంలో సమస్యలపై మాట్లాడేవారే ఉండరా? ఇప్పటికే అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్న చోడవరం నియోజకవర్గంలో ప్రశ్నించేవారు లేక పాలక నేతల ఇష్టారాజ్యంగా మారిందనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఈ విమర్శలకు మరింత ఊతమిస్తూ జనసేన నాయకుడు కూడా ఇకపై సమస్యలపై మాట్లాడే అవకాశం లేదని అనుకుంటున్నారట నియోజకవర్గ ప్రజలు. అసలు ఇదంతా నిజమేనా అని కొందరు, నిజంగా నిజమేనా అని ఇంకొందరు గందరగోళానికి గురవుతుంటే అసలు నిజమేంటో కాలమే నిర్ణయించాలని అనుకుంటున్నారట జనసేన కార్యకర్తలు.